నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2015 ఫిబ్రవరి manufacturing, July registration, Mahindra XUV 500 W6. ఇది ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కేవలం 93,000 మాత్రమే తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ టాంపరింగ్ కాదు. W6 కానీ customer alloy wheels, W8 alloy wheels చేయించుకున్నాడు. దీనికి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ రావు, ఓన్లీ డెక్స్లు వస్తాయి. కస్టమర్ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలేదు. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. 2015 రెండో నెల తయారైంది. 2015 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2030 ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. మహీంద్రా XUV 500 W6. ఇది లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. రన్నింగ్ నాలుగు టైర్లలో ముంగట రెండు టైర్లు సిల్ టైర్లు, వెనకాల టైర్లు 60-70% ఉంటాయి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ఒకసారి బండి మొత్తం దగ్గరికి చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. XUV 500 W6 sir. ఇందులో ఇది హెడ్ లైట్ చూసుకోరు సార్. దీని మీద కూడా మనకు క్లియర్గా డేట్ కూడా ఉంటుంది. ఇగో 2015 రెండో నెల 27వ తారీఖు నాడు ఇది హెడ్ లైట్ ఇక్కడ ఫిట్ అయి ఉంది. హెడ్ లైట్ కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి సార్. ఇగో 2015 ఫిబ్రవరి 26. దీనికి దానికి ఒక్క రోజు తేడా ఉంది ఈ హెడ్ లైట్ డేట్లో. ఇగో left side apron original, left side bonnet చూసుకోరు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis okay ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. కొంచెం కాకపోతే హెడ్ లైట్లు డల్ అయిపోయినాయి, షోరూమ్ నుంచి వచ్చిన లైట్లు కాబట్టి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు కూడా సిల్ టైరే ఉంది సార్. ఇది బండికి వాయిస్ కమాండింగ్, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి ఉంటుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా మనకు డిస్ప్లేలో చూపెడుతుంది బండి. ఇగో ఇన్ఫర్మేషన్ 10.3 చూపెడుతుంది సార్. 0 కిలోమీటర్ డీజిల్ అయిపోయింది బండి. 97,779 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇంటీరియర్ ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, షోరూమ్ నుంచి వచ్చే ఇంటీరియర్ ఇట్లా ఉండదు, కస్టమరు చేయించుకున్నట్టున్నాడు. ఇది షోరూమ్ నుంచి ఇంటీరియర్ వేరే ఉంటుంది సార్. బండికి అయితే ఎక్కడ రస్టింగ్ లేదు. బండికి అయితే చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, ఢిల్లీ బండి కాబట్టి టచ్అప్లు common. Dickey glass original, dickey door original.
నెంబర్ ప్లేట్ పెట్టలే.
జారిపోయిందా?
పర్లేదు, నో ప్రాబ్లం.
వేసేనా?
అవసరం లేదు, పెట్టకు. ఈ టైర్ కొంచెం 50-60 ఉంది sir. Left side, right side tyre మాత్రం ఎక్కువ ఉంది. పెయింట్ వేస్తే ఏమైందంటే ఈ పెయింట్ పడ్డప్పుడు ఆ లోపల కూడా పడ్డది పెయింట్. ఈ క్వార్టర్ ప్యానల్ పెయింట్ అయింది. ఇక మనకి ఇక్కడ తలిగిన కాడ ఏర్పడుతుంది ఇక పెయింట్. ఇదంతా పెయింట్ అయింది. లప్పం ఎక్కువ పెట్టిర్రు. ఈ సైజులో లప్పం వాడిర్రు బండికి. డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. 2015 రెండో నెలల తయారైంది. 2015 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2030 ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. మహీంద్రా XUV500 W6 ఇది బండికి. ఇది స్క్రూలు ఉన్నాయి. W6. Customer ధర 5,50,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. టీఎస్ నెంబర్ కూడా వచ్చింది. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 5,50,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.